ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా ఎటువంటి ఫలితం లేక చాలా నిరాశ చెంది ఉంటే గనక ఒక్కసారి నేను చెప్పబోయే గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకు నేను ఇంతలా చెబుతున్నాను అంటే, ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది గురువుగారికి చూపించుకున్నారు. వారైతే సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. వారైతే కామెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా సరే, అలాగే మీకు తెలిసిన వారు ఉంటారు కదండి, వాళ్ళు ఏదో ఒక కష్టంతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి కూడా మన గురువుగారి గురించి చెప్పండి. ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే ఫోన్ ద్వారా పరిష్కార మార్గం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, అలాగే మీ తెలిసిన వారు ఎవరైనా ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారిని తలుచుకుంటూ నేను చెప్పే ఈ సందేశం వినమ్మా. వారి భాగోతం మొత్తం బయట పెడతాను. వారు నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను తల్లి. వారి నుంచి నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఒక ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ, లేదంటే వారే రావాలి అని కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా జరుగుతుందమ్మా. నా మీద భక్తితోటి ఇక్కడ ఉన్న హార్ట్ సింబల్ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. అసలు మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఒకరిని ఇష్టపడి ఉంటారు, ప్రేమించి ఉంటారు. వారు లేకపోతే బ్రతకలేను, వారితోనే నా జీవితం, వారిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేను అని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, ప్రేమికులైనా కానివ్వండి, భార్యాభర్తలైనా కానివ్వండి, ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటూ ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు మాత్రం మనల్ని చూడలేకపోయినా, మాట్లాడలేకపోయినా వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి మనం మాత్రం మాట్లాడకపోతే అస్సలు ఉండలేము. ఏదో పోగొట్టుకున్న బాధ, వెలితి, నిద్ర రాదు, ఆకలి ఉండదు. ఏదో ఆలోచిస్తూ, ఏడుస్తూ, వాళ్ళనే తలుచుకుంటూ, బాధపడుతూ రోజంతా గడిపేస్తూ ఉంటారు. అలా రోజులు, వారాలు కాదు, వాళ్ళు మాట్లాడేదాకా నరకంగా ఉంటుంది. వారి పరిస్థితి గురించి ఆలోచించకూడదు అన్నప్పటికీ కూడా వద్దన్నా కూడా ఎక్కువగా వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వారి గురించి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనసు అనేది వద్దు అన్నదాన్నే ఇంకా ఖచ్చితంగా ఎక్కువ చేస్తుంది. కానీ ఎదుటి వ్యక్తి ఇవన్నీ పట్టించుకోకుండా మన నెంబర్ని కూడా బ్లాక్ చేస్తారు. అంటే మనకి ఎక్కడా కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా మనల్ని ఏడిపిస్తూ, మానసికంగా హింసిస్తూ, టార్చర్ పెడుతూ ఉంటారు. అంటే చాలా కఠినంగా ప్రవర్తిస్తూ మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన బాధను అర్థం చేసుకుని మన ఆలోచన అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని, అంటే ఇప్పుడే చూపించబోయే ఈ ఫోటోని అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తే చాలు. వాళ్ళంతట వాళ్ళే మీకు ఫోన్ చేయాలన్నా, వాళ్ళే మీకు మెసేజ్ చేయాలన్నా ఒక ఐదు నిమిషాలు ఇది చూస్తే చాలు. వారి దగ్గర నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అందులో మీకు ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళు మనతో మాట్లాడకపోతే మన మనసు, మైండు అనేది అస్సలు పనిచేయదు. అస్తమాను గుర్తు చేసుకుంటూ ఉంటాము. మామూలుగా కన్నా ఇంకా ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. నెంబర్ని బ్లాక్ చేసి ఎప్పుడైనా చూసారేమో, మళ్ళీ చేస్తారేమో, తిండి నిద్ర మానేసి పిచ్చి వాళ్ళలా తయారవుతూ ఉంటారు. కొంతమంది అయితే నిజానికి జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో అది చాలా చిన్నది, కానీ దానిని ఎదుటి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు. అంటే తోడుగా మధ్యలో ఉన్న వాళ్ళు ఫ్రెండ్ కానివ్వండి, తెలిసిన వాళ్ళు కానివ్వండి, మన పరిస్థితి ఇలా ఉందని ఎవరితో అయినా షేర్ చేసుకుంటాం కదా. అలాంటి థర్డ్ పర్సన్ ఇద్దరికి సొల్యూషన్ చెప్పకుండా మీ ఇద్దరి మధ్యలో కొంచెం కొంచెం మధ్యలో పుల్లలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటి వల్ల ఏమవుతుందంటే ఒక చిన్న మాట వస్తే చాలా దూరం అయిపోతాము. అంటే ఇద్దరూ కూడా దూరం అయిపోతారు. అయితే ఇంకా వాళ్ళిద్దరి మధ్య దూరం అనేది పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా అమ్మాయిల్లోనూ ఉన్నారు, అబ్బాయిల్లో కూడా ఉన్నారు. ఇక విషయానికి వస్తే మీ మధ్య ఏమైనా గొడవ వస్తే మీరిద్దరే చూసుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకోండి, దానిని పరిష్కరించుకోండి.
థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెప్పాలి అంటే, ఎవరిది తప్పో తెలుసుకుని వెంటనే క్షమాపణలు చెప్పేసుకోండి అని చెప్పాలి. కానీ కొంతమంది అయితే ఏం చేస్తారంటే, చాలామంది వాళ్ళ మధ్యలో దూరి దూరం అనేది ఇంకా ఎక్కువగా పెంచుతూ ఉంటారు. కాబట్టి మీరిద్దరూ ఎవరికీ చెప్పకుండా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరే సాల్వ్ చేసుకోండి. కానీ మీరైతే ఎంత నలిగిపోతారో, మానసికంగా ఎంత కృంగిపోతారో మీకు అర్థమవుతుంది. నేను పడే బాధ, వారి మీద నాకున్న ప్రేమ వాళ్ళకి అర్థమయ్యేలా చేయాలి అని మీరు అనుకుంటారు. కానీ ఏం చేసినా, ఎటువంటి ప్రయత్నం చేసినా వాళ్ళ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ కూడా ఉండదు ఒక్కొక్కసారి. అలా రెస్పాన్స్ అనేది లేకపోయేసరికి ఇంకా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళు నాతో మాట్లాడరు, ఇంకా నాతో కట్ చేసుకున్నట్లే అని, ఇక నాకు ఈ జీవితమే వద్దు అని పిచ్చివాళ్ళుగా కూడా చాలామంది తయారైపోతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఎలా అయితే వాళ్ళ కోసం తపన పడుతున్నారో, ఆరాట పడుతున్నారో, అలాంటి పరిస్థితి వాళ్ళకి కలగాలంటే, మీలాగా వాళ్ళు కూడా మీకోసం తపించాలి అంటే ఒక్క ఐదు నిమిషాలు దీన్ని చూస్తే చాలు, అంతా కూడా సెట్ అయిపోతుంది. మీకోసం పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. మీకోసం వాళ్ళు ఆలోచించటం మొదలు పెడతారు. దీనికోసం పెద్దగా మీరు చేయవలసిందేమీ లేదు, జస్ట్ చూస్తే చాలు. అయితే మీరు ఇక్కడ చేయవలసింది గట్టి నమ్మకంతో చేస్తేనే ఫలితాలు అనేవి ఉంటాయండి, గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు ఇద్దరికీ కూడా ఇష్టం ఉండాలి. అంతేగాని ఒకరికి ప్రేమ ఉండి ఇంకొకరికి ఫ్రెండ్ అనే ఫీలింగ్ ఉంటే అలాంటి వారి మీద చేస్తే అస్సలు పనిచేయదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి. ఇద్దరూ సిన్సియర్గా ఉండాలి. ఏదో కారణాల వల్ల, గొడవల వల్ల దూరమైన వాళ్ళు మాత్రమే చేస్తే మీకు ఇష్టమైన వారు మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారండి. అంతేగాని పూర్తిగా సమాధానం లేకుండా, మీరంటే ఇష్టం లేకుండా, మీ మీద ప్రేమ అన్న ఫీలింగ్ లేని వారి మీద చేస్తే మీకు రిజల్ట్ అనేది రానే రాదండి. అయితే ఈ పరిహారం భార్యాభర్తలైనా ప్రేమికులైనా చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసం మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దాని మీద ఎటువంటి రాతలు గీతలు లేకుండా నీట్గా ఉన్న ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఈ పరిహారానికి ఒక బ్లాక్ పెన్ మాత్రమే యూజ్ చేయవద్దు. ఏ పెన్ అయినా సరే వాడినా పర్వాలేదు, కానీ బ్లాక్ ఇంక్ పెన్ మాత్రం అస్సలు యూజ్ చేయవద్దు. ఇక తర్వాత ఏం చేస్తారంటే, ఒక వైట్ పేపర్ తీసుకున్నారు కదా ఫ్రెండ్స్, దానిపైన ఒక స్టార్ అనే సింబల్ని రాయండి. అలా స్టార్ అనే సింబల్ రాశాక స్టార్కి ఒక పక్క పేరు రాయండి, ఇంకొక పక్క నెంబర్ రాయండి. ఇంకొక సైడ్ ఏం చేస్తారంటే కాల్ అని రాసి మధ్యలో అంటే స్టార్ మధ్యలో మూడు ఐదులు అంటే త్రిపుల్ ఫైవ్ నెంబర్ని వేయండి.
అయితే పేపర్ని ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ పేపర్ని మీకు కుదిరినప్పుడల్లా ఒక ఐదు నిమిషాలు దానిపైన దృష్టి పెట్టి చూడండి. కాన్ఫిడెంట్ చేసి చూస్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా పడుకునే ముందు కానీ మీకు ఎప్పుడు ఫ్రీ దొరికింది అని అనిపిస్తే అప్పుడు ఒక ఐదు నిమిషాలు దాన్ని చూస్తూ మీ మనసులో ఇలా అనుకోండి, నాకు కావలసిన వ్యక్తి తిరిగి నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలి, ఇదివరకులాగా మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలి, అతనితో నేను జీవితం పంచుకోవాలి, జీవితాంతం ఇద్దరం కలిసి సంతోషంగా ఉండాలి, ఇప్పుడు మా మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి అని మీరు ఎవరినైతే ప్రేమించారో, ఎవరినైతే కోరుకుంటున్నారో వారి గురించి మనసులో చెప్పుకుంటూ వారి పేరుని మనసులో అనుకుంటూ ఈ పేపర్ని ఒక ఐదు నిమిషాలు చూడండి. అలా చూడటం వల్ల ఏమవుతుందంటే మన ఆలోచనలు అనేవి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి. మన మనసులో ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి చేరుతాయి. మన మీద వారిలో ఉన్న ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది. ఇది మనలో నిజాయితీని, సిన్సియారిటీని ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. మీరు బాధపడుతున్నప్పుడు, ఎక్కువగా ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనలు అనేవి వాళ్లకు వెళ్ళేటట్టు చేయటానికి ఈ ప్రకృతి అనేది చాలా సహాయపడుతుందండి. అయితే ఇప్పుడు స్టార్ వేసి పేరు, నెంబరు, స్టార్ మధ్యలో త్రిపుల్ ఫైవ్ అనే నెంబరు రాసుకోమన్నాను కదా. అలా మీరు రాసేటప్పుడు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే మీరు కావాలి అని అనుకుంటున్నారో వారి యొక్క పేరు, వారి యొక్క ఫోన్ నెంబర్ పేపర్ మీద రాసుకోవాలి. స్టార్లో మాత్రమే లోపల త్రిపుల్ ఫైవ్ అనే నెంబరు రాయాలండి. ఇలా రాసుకుని మీకు వీలు కుదిరినప్పుడల్లా దాన్ని చూస్తూ ఉంటే, అంటే మీరు రాసుకున్న వైట్ పేపర్ని చూస్తూ ఉంటే మీకు ఉండేటటువంటి కోరిక తప్పకుండా నిజమవుతుంది. మీరు ఎవరిని అయితే కావాలని కోరుకుంటున్నారో వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఈ పరిహారం అనేది ప్రేమికులే కాకుండా భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చండి. ముఖ్యంగా నమ్మకం అనేది ఉండాలి. యూనివర్స్ నమ్మకం ఉంటే తప్పకుండా సహాయం చేస్తుంది. లేదంటే ఒక ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ అయినా తప్పకుండా చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గట్టి నమ్మకంతో మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసి చూడండి. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం అనేది వస్తుందండి. ఈ పరిహారాన్ని చేసి చాలామంది మంచి రిజల్ట్ని అయితే పొందారు. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఎవరైతే దూరమయ్యారో వారిని తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేసుకోండి. తప్పకుండా వారు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ వద్దకు వస్తారండి, లేదా ఫోన్ అయినా చేస్తారు. ఏదైనా నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేస్తే ఆ పరిహారం అనేది మనకి మంచి ఫలితం వస్తుందండి.
నేనైతే ఈ పరిహార శాస్త్రాన్ని నమ్ముతానండి. పరిహారాలు చేసుకున్న తర్వాత నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా మీ సమస్యలకు తగినట్టుగా ఈ పరిహారం అనేది చేసుకోండి. మీకు మంచి ఫలితం వస్తుందండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.